సమయంలో దేవుణ్ణి మహిమపరచడానికి తండ్రి అయిన దేవుడిచ్చిన చక్కటి తరుణాన్ని బట్టి త్రియేక దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో కూడా మరొక శ్రేష్టమైన దేవుని ధైర్యపరిచే మాటలను మనము జ్ఞాపకం చేసుకుంటూ ఈ దినము కూడా ప్రభునామానికి మహిమకరంగా మనము ముందుకు సాగడానికి ప్రయత్నం చేయాలని మాటలు మీకు జ్ఞాపకం చేస్తున్నాం. అది వాక్యం విని మనము విడిచిపెట్టే వారిగా కాదు, కానీ ఖచ్చితంగా దేవునితో కొంతసేపు వ్యక్తిగతమైన ప్రార్థనలు మన అనుదిన జీవితంలో మనందరికీ కూడా చాలా ప్రాముఖ్యమని మరొకసారి మీకు ఈ మాటలు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం. వాక్యం వింటే సరిపోదు, కానీ వాక్యంతో పాటు ఏం కావాలి, ప్రార్థనా జీవితం కూడా మనకి ఉండాలి. ఆ ప్రార్థనే మనలను ఖచ్చితంగా మేలుకరమైన జీవితంలోకి మనల్ని నడిపిస్తూ ఉంటుంది. ఈ దినాన్ని ప్రభు మరలా మనతో మాట్లాడుతుంటున్న విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎన్నడూ కూడా మనము కృంగిపోకూడదు, ఎన్నడూ కూడా మనము కృంగిపోకూడదు. గోడ మీద బల్లి మనం చూస్తూ ఉంటున్నప్పుడు అది పైకి ఎక్కుతూ ఉంటది, దాని గ్రిప్పు ఎప్పుడైనా జారిపోయినప్పుడు కింద పడిపోతుంది. కింద పడిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తుంది? మళ్ళా ప్రయత్నిస్తుంది, మళ్ళా ఎక్కడానికి ప్రయత్నం చేస్తుంది, మళ్ళా ఎక్కడానికి ప్రయత్నం చేస్తుంది. అలాగే మన ఆత్మీయ జీవితంలో మనం కూడా కింద పడిపోయినప్పుడు అక్కడ సతికిల పడిపోకుండా మళ్ళా నువ్వు ప్రయత్నం చేస్తే నిన్ను మళ్ళా ఆశీర్వదించే దేవుడు మనకున్నాడు అనే మాటని మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం. పడిపోయినప్పుడు మళ్ళా ఏం చేయాలి? తిరిగి లేవాలి. నీ ఆత్మీయ జీవితంలో కూడా ఒక స్థాయి నువ్వు కలిగి ఉన్నావు, ప్రభుతో ఆ నిబంధన చేసుకుంటున్నావు, ప్రభుకి ఆ మాటిస్తున్నావయ్యా, ఊహలో కానీ లేకపోతే చూపులో కానీ నేను పవిత్రంగానే ఉండాలి, చెడ్డవాటిని ఏమి చూడకుండా ఆశించకుండా అని నువ్వు దేవునితో వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నప్పుడు, దేవునితో మనము ముందుకు వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా దేవునికి ఈ మాటలు చెప్తా ఉంటాం. చెప్పిన తర్వాత మళ్ళా మనము పడిపోయే పరిస్థితులు కూడా వస్తాయి. ఆ పడిపోయినప్పుడు కృంగిపోయి అక్కడే ఉండిపోకుండా మళ్ళా తిరిగి నువ్వు లేవగలిగితే, మళ్ళా నువ్వు పుంజుకోగలిగితే, మళ్ళా నువ్వు ప్రారంభించగలిగితే, మళ్ళా ఆ బల్లి ఎట్లాగైతే పడిపోయిన స్థితి నుండి మళ్ళా పైకి లేవడానికి ప్రయత్నం చేస్తుందో, ఈ దినాన్ని నీవు నేను కూడా కృంగిపోకుండా మళ్ళా ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఏం చేస్తాడట? ఆశీర్వదిస్తాడు కదా. నీ భక్తి అక్కడితో ఆగిపోకూడదు, కానీ పడిపోయిన స్థితి నుంచి మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ నూతన పరుచుకోవాలి. మళ్ళా పురికొల్పుకొని ఏమాత్రమూ కృంగిపోకుండా ముందుకు వెళ్ళగలిగితే దేవుడు మళ్ళా నిన్ను ఆశీర్వదిస్తాడు కదా. దేవుడు అంటున్నారు, పడిన నీవు తిరిగి లేవాలి. పడిపోయిన నీవు నేను కూడా ఏంటంటే మళ్ళీ తిరిగి లేవాలి, బలం పుంజుకొని మళ్ళీ లేవాలి.
బలం లేకే అంటే ఆ ఎక్కుతున్నప్పుడు మళ్ళీ సరైన గ్రిప్ లేదనుకోండి, సరైన శరీరం సహకరించకపోయినా సరైన బలం లేకపోతే ఏమవుతుంది? జారిపోయి పడిపోతుంది. మనం కూడా ఆత్మీయ స్థితిలో ముందుకెళ్తున్నాము, సరైన బలము లేకపోవడం వల్ల ఏమైంది? కింద పడిపోయాం. పడిపోయిన మనం ఏం చేయాలి? మళ్ళీ బలం పుంజుకొని మళ్ళీ పైకి ఎక్కడానికి ప్రయత్నం చేయాలి. కానీ నా వల్ల కాదు అని అనుకోమాకండి. అబ్రహాము ఆత్మీయ స్థితిలో పడిపోలేదా? భక్తులు అని చెప్పబడిన వారు వీళ్ళందరూ కూడా ఆత్మీయ స్థితిలో పడిపోయిన వారే. అబ్రహాము గాని, యాకోబు గాని, మోషే గాని, దావీదు గాని, కానీ వీళ్ళందరూ ఎక్కడైతే పడిపోయారో అక్కడ మళ్ళా బలం పుంజుకొని తిరిగి లేచి ముందుకెళ్ళారు కనుక మనందరికీ ఆదర్శకరంగా ఉన్నారు. ఈ దినాన్ని దేవుడు కూడా మనతో మాట్లాడుతుంటున్న విషయాలు అదే. నువ్వు పడిపోయిన స్థితిలో నుండి మళ్ళీ ఏం చేయాలి? బలం పుంజుకొని మళ్ళీ తిరిగి ముందుకి వెళ్ళగలిగినప్పుడే దేవుడు నిన్ను నన్ను కూడా ఆశీర్వదిస్తూ ఉంటాడు. నిన్ను చూసినప్పుడు సాతాను, నీ శత్రువైన సాతాను ఏమంటాడు అని అంటే, ఆ నీ హడావుడి ఎన్ని రోజులు మా తెలియదు ఏంటిలే, ఒక్కరోజే కదా, లేదా ఈ వారం రోజులే కదా, లేదా ఈ నెల రోజులే కదా అని వాడు మనల్ని పక్క నుంచి ఏం చేస్తూ ఉంటాడు? కృంగదీస్తూ ఉంటాడు. ఆ నీ భక్తి చూసాంలే, ఇప్పుడు ఇబ్బంది ఉంది కాబట్టి, ఈ సమస్య ఉంది కాబట్టి, ఆటంకం ఉంది కాబట్టి, లేకపోతే నువ్వేం చేస్తావో నీవేంటో నాకు తెలుసులే అని వాడు మనల్ని కృంగదీస్తూ ఉంటాడు. ఆ కృంగదీస్తున్నప్పుడు మనం చెప్పవలసింది ఏంటి అంటే, ఆ శత్రువా నా మీద అతిశయపడద్దు. చూడండి, మీకా గ్రంథంలో ఈ మాట ఉంటుంది. మీకా గ్రంథము ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనము.
నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు.
నా శత్రువా నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నను,
నేను క్రింద పడినను తిరిగి లేతును. నేను అంధకారమందు కూర్చున్నను, యెహోవా నాకు వెలుగుగా నుండును.
యెహోవా నాకు వెలుగుగా నుండును. ఏం చెప్పాలంటే నీ శత్రువుకి నువ్వు, నా శత్రువా నా మీద అతిశయపడొద్దు, నా మీద అతిశయపడొద్దు, నేను కింద పడినను తిరిగి లేస్తాను. నేను కింద పడిపోయినా తిరిగి లేస్తాను. వాడు నువ్వు కింద పడిపోవడం చూసి నిన్ను చూసి ఎంత ఆనందపడతాడో అది చెప్పాను కదా నేను, శుక్రవారం కాబట్టి, లేకపోతే నీకు అంత సీన్ లేదులే కదా, పిలిచి పొద్దున్న ప్రార్థన కాబట్టి, లేకపోతే నువ్వు లెగుతావు ఎట్లే, ఎన్ని రోజులు లెగుతావో చూస్తానులే, ఎన్ని రోజులు చేస్తావో చూస్తానులే, ఇదంతా అని నిన్ను అంటున్నప్పుడు ఏమనాలి? నన్ను చూసి అతిశయపడకు, నన్ను చూసి అతిశయపడకు, నేను క్రింద పడినను తిరిగి లేస్తాను కదా. అక్కడ అంటున్నాడు చూడండి భక్తుడు, నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా నుండును.
యెహోవా నాకు వెలుగుగా
యెహోవా నాకు ఏంటంట? వెలుగుగా ఉంటుంది. నేను అంధకారంలో కూర్చున్నా నేను భయపడను, నువ్వు అంత సీన్ లేదు నీకు, నా దేవుడు ఎలా ఉన్నాడు, నాకు వెలుగుగా ఉన్నాడు అనే వాటితో ధైర్యంగా మనం చెప్పాలి కదా. ఈ భక్తి లేదు కదా, వైరాగ్యం లేదు, పడిపోయాను, సాతాను కూడా నన్ను ఇలా కృంగదీసేస్తున్నాడు, నా వల్ల ఇంక కాదు అని అనుకోవడం కాదు. నేను పడిపోయినా నేను ఏం చేస్తాను, మళ్ళీ లేస్తాను, మళ్ళా తిరిగి లేస్తాను అని ఖచ్చితంగా వాటితోటి మనము ధైర్యంగా చెప్పాలి. చూడండి, యిర్మీయా గ్రంథము ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనం, ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనం.
మరియు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడని వారితో చెప్పుము, మనుషులు పడి తిరిగి లేవకుందురా, తొలగిపోయినను
మరియు యెహోవా ఇలాగు సెలవిచ్చెను, వారితో చెప్పుము, మనుషులు పడి తిరిగి లేవకుందిరా. అమ్మా చాలు, ఈ మాట మనం అర్థం చేసుకుంటున్నాం. ఏంటంట, మనుషులు ఏమవుతారంట, పడి తిరిగి లేవకుందిరా.
పడి పడి
ఎవరితో అంటున్నారు? ఇశ్రాయేలు ప్రజలతో ఈ మాటలు మాట్లాడుతున్నారు కదా. ఆ మనుషులు అని అనగా ఇశ్రాయేలు ప్రజలతో ఆయన మాట్లాడుతుంటున్న మాటలు ఏంటంటే ఏమంటున్నారు, పడి తిరిగి లేవకుందిరా అంటే ఇంక అక్కడ ఉండిపోతారా, లేవరా?
పడి తిరిగి లేవకుందురా.
ఇది నా నిన్ను నన్ను కూడా దేవుడు అదే అంటున్నాడు. పడిపోయావు ఇంక లేవా, అక్కడ ఉండిపోతావా, జీవితం అక్కడేనా, ఇక్కడతో అయిపోయిందా? అంటే ఏదో సమస్య వచ్చింది, ఏదో ఇబ్బంది వచ్చింది, ఏదో కష్టం వచ్చింది, దానివల్ల ఎక్కలేకపోయావు, ముందుకు సాగలేకపోయావు కనుక ఆగిపోదామా, గమ్యం చేరాలా? అందుకే బలిని జ్ఞాపకం చేస్తున్నా. ఎంత ఎత్తుకు వెళ్ళిన తర్వాత అయినా పడిపోతే ఏమవుతుంది, సర్లే ఇంకో గోడ చూసుకుందాం అనుకుంటున్నారు. ఏదైనా ఎక్కాల్సిందేగా, ఖచ్చితంగా మళ్ళా పైకి ఎక్కుతుంది. అంటే పడిపోయినను కృంగిపోకుండా ఏమవుతుంది, నేను సాధించగలను అని సాధించి చూపిస్తున్నట్టుగా నీవు నేను కూడా అట్లాగే ముందుకెళ్ళాలి. పడిపోయి తిరిగి లేవకుండా ఉంటారా కదా. పడిపోయిన నీవు తిరిగి లేకపోతే కదా, లేవకపోతే అప్పుడు దేవుడు నిన్ను ఏం చేస్తాడట, నిందిస్తాడు. పడిపోయి అక్కడ ఉండిపోయావు అనుకో, లేవకుండా ప్రయత్నం చేయకుండా అక్కడ ఉండిపోయావు అనుకో, అప్పుడు దేవుడు నిన్ను ఏం చేస్తాడట, నిందిస్తాడు. కానీ నువ్వు తిరిగి ప్రయత్నం చేస్తే నీకు సహాయం చేస్తాడు. నువ్వు ప్రయత్నం చేయకుండా అక్కడే ఉండిపోయావు అనుకో, దేవుడు నిన్ను నిందిస్తాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం కదా. చిన్న వయసులోనే కదా మోకాళ్ళ మీద ఉండే అనుభవాన్ని ఉంటూ అయినా పడిపోయావు అనుకోండి, మంచి ప్రార్థనా జీవితం కలిగి ఉండి అయినా పడిపోయావు అనుకోండి, ఇప్పుడు ఏం చేయాలి? మా వల్ల అవ్వట్లేదులే అని విడిచిపెట్టకుండా ఏం చేయాలి? మళ్ళా ప్రయత్నం చేయగలిగితే దేవుడు నిన్ను నన్ను కూడా ఆశీర్వదిస్తారు అనే మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. కృంగిపోకుండా మనం ఏం చేయాలి? మళ్ళా ప్రయత్నం చేయాలి. ఏమని చెప్పాలంట? శత్రువా నా మీద అతిశయపడక అంటూ చాలా ధైర్యంగా చెప్పాలి. నువ్వు కృంగిపోకుండా నువ్వు కదా కేకలేస్తూ ఉంటాం కదా ఇంట్లో వాళ్ళ మీద వీళ్ళ మీద, ఇప్పుడు ఎవరి మీద వేయాలి?
ఆ సాతాను గడి మీద వేయాలి. ఈ ధైర్యం ఏందో, నీ దమ్ము ఏందో అన్నది ఆయనకు చూపించాలి, చెప్పాలి ఖచ్చితంగా. నేను పడిపోయినా చీకట్లో ఉన్న యెహోవా నాకు ఎలా ఉంటానో వెలుగుగా ఉంటాడు. పడిపోయినవాడు అలాగే ఉండిపోతాడా? లెగుస్తాడు కదా. ఇప్పుడు దారిలో ప్రయాణమై వెళ్తున్నావు, వెళ్తున్నప్పుడు ఏ రాయం కూడా ఏదో తగిలి పడిపోయావు పడిపోయాయని చెప్పేసి ప్రయాణం మన ఇంటికి వచ్చి కూర్చుంటావా? వెళ్తామా లేదా? ఆ దెబ్బకి కదా ఆ తుడుచుకోవడమో దుమ్ము తుడుచుకోవడమో దానికి చేయవలసిన ఫస్ట్ ఎయిడ్ ఏదో చేసుకుంటాం, మళ్ళా వెళ్తాం తప్ప ఇంక ఇటు పక్క వెళ్ళను, నేను నడవను, నేను కదలను అని అంటామా? నీ ఆత్మీయ జీవితంలో కూడా అంతే. అటువంటి మాట జ్ఞాపకం చేసుకుందాం. రోషము కలిగిన జీవితంతో నువ్వు ఖచ్చితంగా నువ్వు ముందుకెళ్ళాలి కదా. కృంగిపోయి అక్కడే పడిపోతే కనుక ఖచ్చితంగా నష్టపోతావు. మీకా గ్రంథము ఏడో అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
తన తన స్వాస్థ్యములో వారి
తన స్వాస్థ్యములో శేషించిన వారి దోషము పరిహరించి వారు చేసిన అతిక్రమములు విషయమై వారిని క్షమించు దేవుడు అయిన నీతో సముడైన దేవుడు ఉన్నాడా?
దోషమును పరిహరించి వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడైన మీతో సముడైన దేవుడున్నాడా? ఆయన కనికరము చూపుటే సంతోషించువాడు కనుక నిరంతరము కోపపడడు.
ఆయన కనికరము చూపుటయందు సంతోషించేవాడు గనుక నిరంతరము కోపపడడు కదా, కోపించడు. ఆయన మన దేవుడు ఎవరంట? నిరంతరము కోపించే దేవుడు కాదు. ఆయన మళ్ళా మనల్ని పురికొల్పే దేవుడుగా ఉన్నారనే మాట మనం చూస్తున్నాం. పంతొమ్మిది కూడా చదువుతున్నాం.
ఆయన మరల మన యందు జాలిపడును,
ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణచివేయును, వారి పాపములన్నింటినీ సముద్ర పగాధములో నీవు పడవేయదు కదా.
మన దోషములను అణచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేయును.
ఈ మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. నీవు ఆయన సన్నిధిలో పశ్చాత్తాపపడి నువ్వు కలిగి ఉన్న పశ్చాత్తాపమును బట్టి దేవుడు ఏం చేస్తాడంట? నీ పాపములు ఇబ్బంది అంతటినీ కూడా అగాధ సముద్రంలో పడేస్తాడు. ఆయన సన్నిధిలో మనం పశ్చాత్తాప పడతాం కదా, ప్రభా ఇదిగో ఈ పాపం చేశాను, ఇదిగో ఈ తప్పు చేశాను, అయ్యే ఈ పొరపాటు చేశాను, అయ్యే ఈ ఇబ్బంది ఉంది అందుకని ఇట్లాగని ఆయన దగ్గర ఏదైతే తప్పు అంటావో దాన్ని ఆయన ఎదుట ఒప్పుకుంటావు, పశ్చాత్తాప పడతావు గనుక ఆ ఒప్పుకున్నది చేసిన ఆ తప్పును అంతటిని తీసుకుని ఎక్కడ పడేస్తాడట?
అగాధ సముద్రం.
అగాధ సముద్రంలో పడేస్తాడు. ఎందుకు? అక్కడ పడేస్తే మళ్ళీ ఎప్పుడు ఇంకెప్పటికీ కూడా దొరకదు. ఈ పాపములు నా పాపములు కూడా ఏం చేస్తాడంటే దేవుడు అగాధ సముద్రంలో పడేస్తాడట. ఒకసారి ఒక పాస్టర్ గారు ఆ మాటలు వింటున్నప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటి అని అంటే, పరిశుద్ధ ఒక పరలోకంలో కూడా బైబిల్ ఉంటుందట. పరలోకంలో కూడా మనకు బైబిల్ ఉన్నట్టుగానే అక్కడ కూడా పరలోక రాజ్యంలో బైబిల్ ఉంటుందట. కానీ అక్కడ సమూయేలు రెండో గ్రంథము పదకొండో అధ్యాయం ఉండదట. ఏముండదు? సమూయేలు రెండో గ్రంథము పదకొండో అధ్యాయం ఉండదట. ఏముంటది అక్కడ?
వసంతకాలము రాజు
అమ్మా అవి అన్నీ వద్దు మనకి, అక్కడ ఏముంటుంది చెప్పు. పొద్దున్న ఉత్సాహంగా ఉన్నారు కదా, ఒక
అది
అది దావీదు బత్షెబతో చేసిన పాపం విషయము అక్కడ పదకొండో అధ్యాయంలో ఉంటది. ఎందుకు ఆ పదకొండో అధ్యాయం పరలోక రాజ్యంలో ఉండదు అని చెప్తున్నారంటే, ఒకసారి దేవుడు క్షమించేసిన తర్వాత మళ్ళీ ఇంక జ్ఞాపకం చేసుకోడు కనుక ఈ బైబిలే అక్కడ ఉంటది. కానీ సమూయేలు రెండో గ్రంథం పదకొండో అధ్యాయము ఉండదు అని అంటే నీ నా పాపాలు కూడా ఉంటాయా ఉండవా? అర్థమైందా? ఇప్పుడు మనం కృంగిపోవాలా, ఉత్సాహంగా ముందుకెళ్ళాలా? పాపం లేనప్పుడు మనకు బాధ ఏం చెప్పండి? భారం ఏం లేనప్పుడు హ్యాపీగా వెళ్ళొచ్చా? అయ్య బాబు ఇంత భారము అంటే పైకి ఎక్కలేవు. ఇప్పుడు భారం ఏమీ లేదు, అంతటిని కూడా దేవుడు ఏం చేశాడంట?
అగాధ సముద్రంలో పారవేశాడు.
అగాధ సముద్రంలో పడేశాడు. దావీదు జీవితాన్ని తీసి పక్కకు పెట్టేసినప్పుడు, ఆ పాపం లేదయ్యా అని దావీదుని కడిగేసినప్పుడు, శుద్ధి చేసేసినప్పుడు నీ నా జీవితాన్ని కూడా ఏం చేస్తాడు ఆయన? ఖచ్చితంగా కడిగేస్తాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని దగ్గర ఉన్న మనము, దేవునితో సహవాసం చేస్తున్న మనము హృదయపూర్వకంగా పశ్చాత్తాపము కలిగి, ఏ నా పాపము కూడా యా క్షమించి నా పాపము కూడా ఎక్కడ వేయాలి?
అగాధ సముద్రంలో పారవేశాడు.
అగాధ సముద్రంలో ఖచ్చితంగా వేస్తావు గనుక నిన్ను బట్టి స్తుతిస్తున్నాను అని చెబుతూ అసలైన వాడికి గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి. ఎవడు ఏమని చెప్పాలి?
సాతాను నన్ను చూసి అతిశయపడు అతిశయపడు.
నన్ను చూసి అతిశయపడద్దు. ఏం మరి ఏం చేయాలంట? నేను కింద పడినను తిరిగి లెగుస్తాను, నేను అగాధములో అగాధమందు కూర్చున్నను, యెహోవా నాకు వెలుగుగా ఉన్నాడు అని చాలా ధైర్యంగా నువ్వేం చెప్పాలి?
మరలా
సాతాను గాడికి, ఇది శత్రువైన వాడికి ఖచ్చితంగా చెప్పవలసిన పరిస్థితి ఉంది. దేవుని దగ్గర ఎంత గట్టిగా గోజాడుతావో, దేవుని దగ్గర ఎంత గట్టిగా గోజాడుతావో సాతానికి చెప్పేటప్పుడు కూడా అంత స్ట్రైట్ గా అంత గట్టిగానే వార్నింగ్ ఇవ్వాలి. దేవుని దగ్గర ఏ నన్ను క్షమించు, నన్ను కరుణించు అని ఎట్లాగైతే కేకలేస్తావో సాతాన్ని కూడా చూసి ఏం చెప్పాలి? నా దేవుడు నన్ను క్షమించాడు, ఇదిగో పడిపోయిన నేను మళ్ళా తిరిగి లెగుస్తాను. దేవుడే అన్నాడు, పడిపోయినాడు తిరిగి లేవడా అని అన్నాడు. ఇదిగో లెగుస్తాడు, నాకులాగే లెగుస్తాడు కదా. ముందుకి వచ్చేసిన కెరటం మళ్ళీ తిరిగి వెళ్తుందా లేదా? అదే ఫోర్స్తో ముందు అడ్డొచ్చిందని చెప్పి ఆగిపోద్దా, అదే ఫోర్స్తో మళ్ళీ ముందుకు వస్తున్నట్టుగా నీవు కూడా పడిపోయిన నీవు నేను కూడా మళ్ళీ కెరటం వలె పైకి లాగాలి. దేవుడు ఆశ ఉంది కనుక ఈ ఉదయకాల సమయంలో నీవు నేను కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుణ్ణి బట్టి స్తుతిస్తూ, దేవుని బట్టి ఆనందిస్తూ ఈ శత్రువు అయిన సాతానికి చెప్పాలి, ఇదిగో నేను కృంగిపోలేదు, నా దేవుడు మళ్ళా నన్ను లేవనెత్తబోతున్నాడు. ఏ స్థితిలోనైతే నేను పడిపోయానో ఆ స్థితిలో నుండే అక్కడి నుంచే దేవుడు మళ్ళా నన్ను ఏం చేయబోతున్నాడు, పైకి లేవనెత్తబోతున్నాడు. అయ్యా, ఇటు జీవితం, ఇటు ధన్యత నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు అని చెప్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ఈ దినాన్ని ముందుకి ముందుకు సాగించుకుందాం. వాటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచుకుందాం, తల మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఉదయకాల సమయంలో అడుగుదాం మనపూర్వకంగా. అయ్యా, చిన్న ప్రార్థన మనం చేసుకుంటూ ఇంకా ఉదయకాలపు ఇంకా వర్తమానాన్ని, కూడికను మనము ముగించుకుందాం. తల వంచుకుందాం, తల మూసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుణ్ణి అడుగుదాం, ప్రభా అయ్యా నన్ను ఆదరిస్తున్నందుకు అయ్యా నీ వందనాలు, నన్ను దీవిస్తున్నందుకు అయ్యా.